హాయ్ అండి, ఈరోజు మనం ఉప్పుడు పిండి చేసుకుందాం. బొబ్బర్లు ఉప్పిడి అండి, బొబ్బర్లు ఉప్పిడి చేసుకుందాం. దానికి ఫస్ట్ మనం పోపు వేసుకోవాలి. ఆయిల్ పెట్టి ఒక స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ జీరా, అలాగే ఒక హాఫ్ స్పూన్ మస్టర్డ్ సీడ్స్ పోపు వేసుకోవాలి. బొబ్బర్లతోటి ఉప్పిడి పిండి అండి, పెసరపప్పుతో చేసుకుంటాం. అలాగే బొబ్బర్లతోటి ఉప్పుడు పిండి. ఇలాగా బొబ్బర్లని బొబ్బర్లని అలా ఉడికించుకోవాలండి. ఫస్ట్ కాసేపు నానబెట్టుకుని అలాగా సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. మెత్తగా ఉడికే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, పోపు వేసాం మనం. మినపప్పు, ఆవాలు, మస్టర్డ్ సీడ్స్, అలాగే ఉరద్ద, కుమిన్ సీడ్స్ అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నా చాలు, సరిపోద్ది. పోపు ఎక్కువ ఉంటే బాగోదు, పోపు కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుందండి దీనికి. బొబ్బర్లు మటుకు మెత్తగా ఉడుక్కోవాలి. ఉడికాక ఒక two three times red colour వస్తుందండి. రెడ్ బొబ్బర్లతో చేస్తున్నాను నేను. ఇలాగే వైట్ కలర్ బొబ్బర్లు కూడా ఉంటాయి, కారం అని అంటారు వీటిని, లోబియా అని. వాటిని మనం రెండు మూడు సార్లు కడిగి అప్పుడు మళ్ళీ మనం దీనిలో వేసుకోవాలి. లేదంటే ఇది కూడా రెడ్ కలర్ వచ్చేస్తుంది, ఉప్మా కూడా రెడ్ కలర్. ఒకసారి కడగకపోతే ఒక టూ టైమ్స్ రెడ్ కలర్ వస్తుంది. అది మనం ముందు కడిగినా సరే బాయిల్ అయ్యాక మళ్ళీ దాన్ని కడిగి ఇందులో వేసుకోవాలి. అవి బాగా ఉడకాలండి, మెత్తగా ఉడికితేనే బాగుంటాయి బొబ్బర్లు, మంచి టేస్ట్ వస్తుంది. మనం కారం ఎంత వేసుకున్నా దానికి కమ్మదనం వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ వేసుకోవాలి. రెడ్ చిల్లీ కూడా వేగాక ఇప్పుడు ఇందులో గ్రీన్ చిల్లీ, అలాగే కర్రీ లీవ్స్ వేసి మూత పెట్టండి, లేదంటే బయటికి పోతాయి.
అంతే అలాగా చూసారా, చూస్తేనే టప్ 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 పేలిపోతున్నాయి. ఇప్పుడు దీనికి తగ్గ వాటర్ పోసుకోవాలి. వాటర్ మనం రైస్ మిక్సీ వేసుకోవాలండి, రవ్వలాగా సన్న సుజీలాగా వేసుకోవాలి రవ్వలాగా. ఒక గ్లాస్, రెండు, మూడు, నాలుగు గ్లాసులు పోసాను వాటరు. ఇప్పుడు దీనికి నేను ఒకటిన్నర కప్పు రవ్వ వేస్తానండి. రవ్వ నేను మిక్సీ వేసేసాను, అది నేను పిండి ఇంకా జల్లించను, పిండి జల్లించకుండానే వేసేసుకోవచ్చు. కొంతమంది పిండి జల్లించి ఒట్టి రవ్వ కూడా వేస్తారు, జల్లించకుండా ఇలా వేసేసినా బాగుంటుంది. ఇది బాగా ఉడకాలండి వాటర్. ఈలోపు బొబ్బర్లు ఉడుకుతాయి, తర్వాత ఏం చేయాలో చెప్తాను. రవ్వ చూసారు కదా, ఇలాగా మనం మిక్సీ వేసి పెట్టేసుకోవాలి రవ్వని. ఇదిగో ఇలాగా మనం పిండి కూడా వదిలేయాలండి ఇందులోనే. పిండి ఉంచేసినా పర్వాలేదు, లేదా జల్లించుకుంటే మీ ఇష్టం. పిండి ఉంటే కొంచెం అతుక్కున్నట్టుగా దగ్గరగా వస్తుంది, కొంచెం పిండితో ఉంటేనే బాగుంటుంది. నేనైతే పిండి వదిలేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఉడికాక నేను ఇందులో బొబ్బర్లు కూడా వేసేసానండి. ఇదిగో బొబ్బర్లు కూడా వేసాను. ఇప్పుడు ఇందులో మనం ఒకటిన్నర గ్లాసు రవ్వ వేసుకోవాలి. సాల్ట్ అన్నీ సరిపోయేలేదు చూసుకుని రవ్వ వేసేసుకోవడమే. వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వ వేసుకోవాలి. చూసారు కదా, ఇది రవ్వ. కొంచెం పొడపొడలాడుతూ కావాలంటే రెండు కప్పులు కూడా వేసుకోవచ్చండి. కొంచెం మెత్తగా కావాలి అంటే కనుక ఒకటిన్నర కప్పు సరిపోద్ది, సమానంగా ఉడుకుతుంది అప్పుడు. చూసారు కదా, ఇలా ఒకటిన్నర కప్పు వేసుకుని మనం సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యన కలుపుతూ ఉడికించుకోవాలి. దీనికి కొంచెం నూనె ఎక్కువే బాగుంటుందండి ఉప్మాకి, బియ్యం రవ్వ ఉప్మాకి. సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి.
దీన్ని ఉప్పుడు పిండి అనొచ్చు, బొబ్బర్లు పిండి అంటారు, ఉప్మా అంటారు, బియ్యం రవ్వ ఉప్మా, అలాగే తాలింపు రొట్టె అంటారండి. తాలింపు రొట్టె అంటే ఇదిగో కింద ఇలా పెచ్చు కడుతుంది. ఈ పెచ్చు కొంచెం చల్లారాక అయితే అది కూడా వస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇలా ఇలా ఉడికించాక దీన్ని మళ్ళీ ఉండల్లా చేసి ఆవిరి పెడతారు. రకరకాలుగా చేసుకోవచ్చు. ఇది కొంచెం ఉడికితే ఆఫ్ చేసేయడమే. చూసారు కదండి, ఇంతే బియ్యం రవ్వ ఉప్మా రెడీ. ఇంకొంచెం సేపు ఉంటే ఇంకా విడిపోద్ది. చూసారు కదా, మన పిండి కూడా తీయలేదు. పిండి తీయకపోయినా ఇలా చక్కగా విడిపోయింది చూసారు కదా. అంతేనండి, బియ్యం రవ్వ ఉప్మా రెడీ. ఒక పది నిమిషాల నుంచి ఆఫ్ చేసేయడమే. మీరు కూడా ట్రై చేయండి. Thank you. Super ఉంటుంది, ట్రై చేయండి తప్పకుండా. Thank you, bye.